ఆంధ్రప్రదేశ్లో రైట్ now ఇప్పుడే ఎలక్షన్ పెడితే ముఖ్యమంత్రి అయ్యేది ఎవరు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం. ఈ రెండింటిలో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. రెండు రోజుల క్రితం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్రలో చేపట్టినటువంటి పర్యటన సూపర్ హిట్ అయింది అంటుంది వైసీపీ. వైఎస్ జగన్ పర్యటన మీద టీడీపీ ఎప్పుడూ లేని విధంగా దృష్టి సారించింది. నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ సందర్శనకి జగన్ వెళ్తుంటే ఎలా కౌంటర్ ఇవ్వాలో టీడీపీకి దిక్కుతోచని పరిస్థితి. దీంతో అడ్డదిడ్డాలుగా జగన్ మీద సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి స్వయం సంతృప్తి చెందినట్టుగా భావించాలి. కానీ ఉత్తరాంధ్రలో వైఎస్ జగన్ పర్యటనలో జనం వెల్లువెత్తుతారని సీఎం చంద్రబాబుకి ఇంటెలిజెన్స్ వర్గాల నివేదిక సమాచారం వచ్చింది. విశాఖ నగరంలో మొదటి నుంచి టీడీపీకి మంచి పట్టుంది. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రమంతా వైసీపీ గాలి వీచినా విశాఖలో మాత్రం టీడీపీ తన ఎమ్మెల్యేలను గెలిపించుకుని సత్తా చాటింది. ఓట్ల చీలికతో విశాఖ పార్లమెంట్ స్థానం మాత్రం వైసీపీ గెలుచుకోగలిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి గిరిజన ప్రాంతాల్లో మినహాయిస్తే వైసీపీ ఎక్కడా సత్తా చాటలేకపోయింది. ఏడాదిన్నర తిరిగేసరికి రాజకీయ వాతావరణంలో మార్పు కనిపిస్తోంది. వైఎస్ జగన్ మీద మళ్లీ ప్రజల మనస్సు మళ్లిందనేందుకు రీసెంట్గా జరిగిన నర్సీపట్నం పర్యటన సక్సెస్ కావడమే నిదర్శనం అంటోంది వైసీపీ. ఈ నేపథ్యంలో నిత్యం అమరావతి జపం చేసే చంద్రబాబు స్వరంలో మార్పు గమనించవచ్చు. విశాఖతో పాటు ఉత్తరాంధ్ర మొత్తాన్ని చాలా అభివృద్ధి చేస్తున్నామని చంద్రబాబు పనిగట్టుకుని చెప్పడం గమనార్హం. ఉత్తరాంధ్రలో వైసీపీకి ప్రజాదరణ అడ్డుకోవాలనే వ్యూహంతో భాగంగా చంద్రబాబు ప్రత్యేకంగా ఆ ప్రాంత అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారని అర్థం చేసుకోవచ్చు. అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా ఉత్తరాంధ్రకి చాలా చేస్తున్నా చెప్పుకోవడంలో విఫలమవుతున్నామని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేయడాన్ని గమనించవచ్చు. కూటమి ప్రభుత్వం చొరవ వల్లే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయిందని కూడా ఆయన అంటున్నారు. విశాఖకి రైల్వే జోను, IT కంపెనీలో ప్రతిష్టాత్మక గూగుల్ డేటా సెంటర్ వస్తున్న విషయాన్ని ఆయన గుర్తు చేయడం ద్వారా ఉత్తరాంధ్ర ప్రజలు మరో ఆలోచన చేయకూడదనే విన్నపంగా చూడాల్సి ఉంటుంది. ఏ ప్రాంతంలో అయితే జగన్కి ఆదరణ లభిస్తుందో అక్కడ అభివృద్ధి గురించి ప్రచారం చేయాలనే ఆలోచనతో చంద్రబాబు ఉన్నట్టుగా టీడీపీ నేతలు క్లియర్ కట్గా చెప్తున్నారు. అయితే మరోపక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఏడాదిన్నర మాత్రమే అయినప్పటికీ జగన్ నేతృత్వంలో వైసీపీ రాష్ట్ర రాజకీయాల్లో వేడి పుట్టించడానికి సిద్ధమవుతోంది. లండన్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా సాధారణ ఎన్నికలకి మూడు సంవత్సరాల టైం ఉన్నా కూడా ఇప్పటి నుంచే పకడ్బందీ రాజకీయ వ్యూహాలతో ప్రజా వ్యతిరేకతను తమకు అనుకూలంగా మార్చుకోవడానికి లండన్ నుంచి రాగానే ఒక స్ట్రాటజీ వేసుకున్నారని, ఆ స్ట్రాటజీ లండన్లో ఉన్న జగన్కి ఫోన్ చేసి మరీ ఇక్కడ పార్టీ శ్రేణులు చెప్పారని, ఇవన్నీ కూడా పూర్తిగా నచ్చాయి జగన్కి అని తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ ఆలోచన విధానంలో మార్పు గణనీయంగా వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కోసం ఆయన ప్రశాంత్ కిషోర్ను వ్యూహకర్తగా నియమించుకున్నారు. పీకే నాయకత్వంలో ఐప్యాక్ బృందం మూడేళ్ల నుంచి క్షేత్రస్థాయిలో పనిచేసింది. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో లోతైన సర్వేలు నిర్వహించి స్థానిక నేతల బలాబలాల మీద ఆధిక్యానికి, అధినాయకత్వానికి నివేదికలు అందించింది. సంస్థాగత బలోపేతం, బలమైన అభ్యర్థుల గుర్తింపు, అప్పటి టీడీపీ ప్రభుత్వం వ్యతిరేకతను పకడ్బందీగా వినియోగించుకోవడం వంటి వ్యూహాలు ఫలించడంతో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నూట యాభై ఒక్క స్థానాలతో అఖండ విజయాన్ని సాధించింది. అయితే ఆ తర్వాత పరిస్థితి మనం చూసాం.
ఏ రకంగా ఇబ్బంది పడిందో వైసీపీ. ఎన్నికల తర్వాత జగన్ నాయకత్వ ఆలోచన ధోరణి మారిపోయింది. నవరత్నాల సంక్షేమ పథకాలే తమకు తిరుగులేని విజయం అందిస్తాయని అతిగా విశ్వసించి పీకేని ఆయన దూరం చేసుకున్నారు. కేవలం సంక్షేమం మీద ఆధారపడడం, క్షేత్రస్థాయిలో పార్టీ యంత్రాంగం మీద పట్టుకోల్పోవడం వల్ల తర్వాత ఎన్నికల్లో పరాజయాన్ని చవిచూశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఐప్యాక్ టీం నుంచే ఋషిరాజ్ సింగ్ అనే మరో వ్యూహకర్తను జగన్ నియమించిన ఆ వ్యూహాలు పారలేదు. దీనికి జగన్ అతి విశ్వాసం ప్రధాన కారణం అంటూ ఆరోపణలు వినిపించాయి. ఇప్పుడు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఒక పాదయాత్ర లాంటిది ప్రకటించడానికి జగన్ లండన్ నుంచి వచ్చిన తర్వాత ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది.